చేసినారు. నేను చెప్పిన తర్వాత మీ దృష్టికి వచ్చిన తర్వాత కూడా మరి ఇంకా ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత మీ నోటీస్కి వచ్చి తెలియజేసిన తర్వాత కూడా మీరు చర్యలు తీసుకోకపోతే
కాకపోతే నీ మీద కోర్టులో వేస్తా చెప్తాను.
చెన్నకేశవ స్వామి దేవస్థానం సంబంధించిన భూమి దొరసానిపల్లిలో ముప్పై తొమ్మిది బార్ రెండు సర్వే మూడు ఎకరాలు తొంభై ఏడు సెంట్లు ఉంది. అది చాలా కాలం నుంచి బీడుగా ఉన్నందున భూమి చాలా కంప చెట్టు మొలిచి అది చాలా అధ్వానంగా ఉన్నప్పుడు ఇది కంప చెట్టు తొలగించడానికి కొంచెం మట్టి గుంతలు ఉండా దాన్ని పూడ్చి చేసి కొద్దిగా భూమి ఇదిగా ఉంది. ఈ మధ్య కొందరు అదే భూమి పైన రోడ్డు వేసారని మాజీ శాసనసభ్యుడు చెప్పినారు. నేను అప్పుడు ఊర్లో లేనందున దానిపైన ఎలాంటి చర్య తీసుకోలేదు. ఇప్పుడు ఈయన వచ్చి చెప్పినారు కాబట్టి దానిపైన ఉన్నతాధికారులు చెప్పి దానిపైన చర్య తీసుకొని ఆ భూమి చుట్టుకొలతలు తీసుకొని చుట్టూ దేవస్థానం యొక్క కంచె కూడా ఏర్పాటు చేసేదానికి తీసుకుని చర్య తీసుకున్నారు.
దేవస్థానం భూమి ఇది. ఈ భూమి ఎదురుగా దీన్ని దీని ఎదురుగా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి ఇల్లు చూసినారు మీరు, ఒక నూతన భవనం. ఈ భవనానికి ఎదురుగా ఉన్న ఈ స్థలాన్ని ఆక్రమించి దాన్ని పార్కుగా చేసుకొని దారి ఏర్పాటు చేసుకొని అతను ఒక ఆహ్లాదకరమైన ఆ వాతావరణంలో నివసించే దానికోసం, తనకు సౌకర్యంగా ఉండే దానికోసం ప్రయత్నం చేసినాడు. దీన్ని మేము ఈరోజు ధర్నా చేస్తున్నాము. దీన్ని ఆల్రెడీ ఎంఆర్ఓ గారికి వారం రోజుల క్రితమే వరదరాజులరెడ్డి గారు ఫోన్ చేసి చెప్పినారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఫోన్ చేసి మీ భూమి ఆక్రమణకు గురి అవుతా ఉంది, దాన్ని రక్షించుకోండి అని చెప్పి. కానీ వాళ్ళు ఆ ప్రయత్నం చేసినారో లేదో కూడా మాకు తెలియదు. వాళ్ళు ఆ ప్రయత్నం చేసినారో లేదో తెలియదు. కానీ కానీ యథేచ్ఛగా ఈ భూములను రోడ్లు వేస్తున్నారు. పాతింటి నుంచి కొత్త ఇంటికి దారి వేసుకుంటున్నాడు. సరే, కొత్త పాతింటికి ఎందుకు మారుతున్నానని మనకు అనవసరం. నువ్వు ఏ ఇంట్లో మారినా కూడా మాకు అభ్యంతరం లే, నీ సెంటిమెంట్స్ మేము గౌరవిస్తాం. ఎంఆర్ఓ గారికి తెలియజేసినాము, ఎండోమెంట్స్ వాళ్ళకు తెలియజేసినాము. తెలియజేసిన తర్వాత ఏ చర్యలు తీసుకోలేదు కాబట్టి వాళ్ళు నిస్సహాయాలుగా మిగిలిపోయినారు. కాబట్టి మేము ధర్నా చేసి ప్రజల దృష్టిలోకి, ప్రభుత్వ దృష్టిలోకి తీసుకొచ్చే దానికోసం మేము ఈ ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. ఈ ధర్నా కార్యక్రమం చేపడుతున్నాగానే వెంటనే ప్రెస్ కార్యక్రమం మీట్ పెట్టి నేనేమైనా మింగినానా, ఇదేమైనా చేసినానా, ప్లాట్లు వేసినానా, నంబర్లా ఉన్నాయా చూడండి అని చెప్తున్నాడు. అయ్యా, నువ్వు ఏది మేము ఈ దీంతో ఈ ధర్నా కార్యక్రమంతో మేము ఆల్రెడీ మేము విజయం సాధించేసినాం, నువ్వు వెనక్కి తగ్గినావు. మేము మామూలుగా మా జనరల్గా ఏమవుతుంది, ఒకరు ఏదైనా కార్యక్రమం చేస్తే దానికి రే ఆన్సర్గా మళ్ళా మరుసటి రోజు సాయంత్రము ప్రెస్ మీట్ పెడతారు. మేము ఇంకా మొదలే పెట్టంతలకే నువ్వు చేతులు ఎత్తేసినావంటే మేము ఈ విషయంలో విజయం సాధించినాము. మేము ఈ వరదరాజులరెడ్డి గారి ఈ కార్యక్రమం ద్వారా ప్రజల ఆస్తిని, దేవస్థానం ఆస్తిని కాపాడడానికి విజయవంతమైనాం అనేది మేము భావిస్తా ఉన్నాం. ఇది భూమి అయితే మంచిదే, కానీ ఎండోమెంట్స్కి ఇప్పటికైనా కూడా, ఎందుకంటే ఇది మభ్య పెట్టే దానికోసమో, తాత్కాలికంగా ఎలక్షన్ కోసమో, ఎలక్షన్ ప్రజల దృష్టిలో బలహీనం కాకుండా ఉండే దానికోసము నేను ఇది మళ్ళీ ఇది ఇట్లే పెడుతున్నా, ఎండోమెంట్స్ భూమి మీరే కాపాడుకోండి అని చెప్పే మాటలు కాకుండా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని పూర్తిగా ఆ రోడ్లు చెడగొట్టి ఈ ఆక్రమణకు ఉరికి కాకుండా పూర్తిగా ఫెన్సింగ్ కానీ గోడ కానీ కట్టేసి దాన్ని రక్షించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
చెన్నకేశ్వర స్వామి దేవస్థానం భూమి అన్యాక్రాంతం అయిపోతుందని నిన్నటి దినం నేను స్వయంగా పోయి చూసి దాంట్లో రోడ్లు వేసినారు. రోడ్లు వేసి అన్యాక్రాంతం అయిపోతుందని నేను అక్కడికి పోయి చూసి దిగి చూసి వచ్చిన తర్వాతనే ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. నువ్వు భూమిలో రోడ్లు వేసినావు, నీకేంటి హక్కు భూమిలో రోడ్లు వేసేదానికి? నీ భూమే నీ పట్టా భూమే? ఎందుకు రోడ్లు వేసినావు అన్యాక్రాంతం చేయకుండా ఉంటే? గ్రావెల్ రోడ్లు వేసినావు, దానిపైన చిప్ చేసినావు, దానిపైన దేవస్థానం భూమిలో నువ్వు రోడ్లు వేసేదానికి హక్కు నీకేంటి చెప్పు, ముందు జవాబు చెప్పు. నేనేదో పరిరక్షించినాను, కంప చెట్లు ఉన్నాయి, మరుగుదొడ్లు మరుగుదొడ్లు వాడతానే అంటున్నావు. నువ్వు మంచిదే, నువ్వు అవన్నీ చేసిన దానికి మంచిదే కాదనిలే. నువ్వు ఎందుకు రోడ్లు వేసినావు? నీ హక్కు ఏంటి దాంట్లో? నీ హక్కు దాంట్లో ఏముంది? రోడ్లు వేసే హక్కు ఏముంది? రోడ్లు వేసినా కానీ సొంత సొంతం అవుతుంది అది. నేను ఖర్చు పెట్టి నేను రోడ్లు వేసినాను అంటావు, భూమి నాది అంటావు. ఎవరేం చేస్తారు నిన్ను? ప్రభుత్వ భూమిలో కూడా నీ సొంతంలో రోడ్లు వేసుకున్న తర్వాత నాది అంటావు. నేను ఖర్చు పెట్టి నేను వేసుకున్నానని రేపు కోర్టుకు పోతావు. ఏం చేయాలి నిన్ను? ప్రభుత్వం ఏం చేస్తుంది? నువ్వు పైగా ఎమ్మెల్యేవు, ప్రభుత్వ దేవస్థానానికి సంబంధించిన వాళ్ళు వద్దని చెప్పినా కూడా నువ్వు రోడ్లు వేసినావు, వాళ్ళు వద్దు సార్ అని చెప్పినా కూడా రోడ్లు వేసినావు. ఎవరు నేను ప్రభుత్వంలో ఉండవు, ప్రభుత్వ అధికారంలో ఉండవు, జగన్మోహన్ రెడ్డి అండదండలు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి నేను ఎవరు ఏం చేయలేని పరిస్థితుల్లో రోడ్లు వేసినావు. రేపు ప్లాట్లు వేస్తావు, ఇల్లు కట్టుకుంటావు, అమ్మేస్తావు, ఎవరేం చేస్తారు నిన్ను? ఎందుకంత తొందరపాటుగా నువ్వు మేము ఏమీ చేయలేదు, మేమేం మాట్లాడలే అని మేము ధర్నా చేస్తామంటాను కానీ అప్పుడే మాకంటే ముందే ప్రెస్ పెట్టినావు. నీలో భయం లేని ఎందుకు పెట్టినావు? నీ భయం నిన్ను వెంటాడుతానంగా వెంటాడుతుంది కాబట్టి నువ్వు ప్రెస్ మీట్ పెడతావు. ప్రభుత్వంలో రోడ్లు వేసేదానికి అధికారం నీకేముంది? ప్రభుత్వ రాజ్య ప్రభుత్వ భూములను రక్షించాల్సిన బాధ్యత నీకు లేదా? ఎండోమెంట్ భూములను రక్షించాల్సిన బాధ్యత నీకు లేదా? నువ్వు రక్షించాల్సిన వ్యక్తివే, నువ్వు దాన్ని కబ్జా చేస్తావు అంటే నువ్వు దానిని నువ్వు ప్రజలకు ఏం న్యాయం చేస్తావు? ప్రభుత్వంలో ఉండి ప్రజాప్రతినిధిగా ఉండి నువ్వు చేయాల్సిన పద్ధతి ఇదే. నువ్వే ఇట్లా చేస్తా అంటే ప్రజలకు ప్రజలు ఏం చేయాలా? ప్రజలకు న్యాయము న్యాయం చేస్తావని నమ్మకమే ఉంది. నువ్వే ఆక్రమిస్తున్నావు. ప్రొద్దుటూరులో ఎన్నడూ లేని విపరీతమైన ఇస్పెటాకులు, క్రికెట్ బెట్టింగులు, మట్కా, జూదాలు ఇవన్నీ ఎన్నో రకాలనేటివి జరిగిపోతున్నాయి. ప్రభుత్వ భూమిలో నువ్వు వేసింది ఇది రోడ్డు, ఇది నీ ఇల్లు, నీ ఇంటికి ఇది రోడ్డు. నువ్వు మొత్తం అందులో రోడ్డు తీసుకుపోయినావు. దాంట్లో ఇది తీసుకొని పోతే ఎట్లా వస్తుంది వాళ్ళకు? ఇంటికి ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్యాహ్నం రోడ్డు తీసుకొని పోతే భూమి దేనికి పనికి వస్తుంది? అది స్క్వేర్గా ఉంది భూమి. ఆ స్క్వేర్లో పోయే భూమిని ఇక్కడ మధ్యన రోడ్డు తీసుకొని పోయినావు. ఇది ఇట్లా రోడ్డు తీసుకొని పోయినావు. ఇట్లా ప్రభుత్వ భూమిలో తీసుకుపోయేదానికి నీ ఎవరిచ్చినారు హక్కు నీకు? నువ్వు నిజంగా దీన్ని కబ్జా చేయాలనేది నువ్వు దీన్ని ప్రయత్నం చేస్తున్నావు. మేమందరం గుర్తించి దీనికి ధర్నా చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు నాది కాదని చెప్తుంది, నేను నేను చేయలేదని చెప్తున్నావు. కాబట్టి నీ భూ కబ్జాలు మానుకో. నీకు చివరి చివరిగా నిన్ను గద్దె దించే పరిస్థితి అతి త్వరలో దగ్గరలో ఉంది.